ఇది ఓహెచ్ అనేది స్కూల్ మొత్తానికి ఇవ్వడం జరుగుతుంది. వర్కింగ్ డేస్ ఇచ్చాము, హాలిడేస్ ఇచ్చాము. ఈ ఇయర్ 229 వర్కింగ్ డేస్ ఉంటాయి కాబట్టి ఆప్షనల్ హాలిడేస్ కావచ్చు, మనకి లోకల్ హాలిడేస్ కావచ్చు, మీరు ఈ కాంపన్సేషన్ అక్కర్లేదు. Is it clear? Compensation ఏం అక్కర్లేదు. స్కూలు ఓహెచ్కు మీరు ఇచ్చుకోవచ్చు. సగం మంది టీచర్లు అలా కాదు, స్కూల్ మొత్తానికి కూడా మీరు ఇచ్చుకోవచ్చు. అకాడమిక్ మన వర్కింగ్ డేస్కి ఏమి లాస్ లేవు కాబట్టి 220 days working days fill అవుతాయి కాబట్టి ఆప్షనల్ హాలిడేస్ అంటే మొత్తం స్కూల్కి అంతా ఆప్షనల్ హాలిడే ఇచ్చుకోండి. ఇయర్లు ఎన్ని ఉంటాయి? 5 ఉంటాయి. ఆ 5 అనేది మీ చాయిస్. అకాడమిక్ క్యాలెండర్లో ఆప్షనల్ హాలిడేస్ కూడా మేము ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ ఆప్షనల్ హాలిడేస్ ఉన్నాయి, ఈ ఇయర్ మొత్తానికి కలిపి 5 ఆప్షనల్ హాలిడేస్ ఉపయోగించుకోవచ్చు. ఆ 5 ఏవనేది మీ స్కూల్ హెడ్ మాస్టర్, మీ టీచర్లు మీరు డెసిషన్ తీసుకోండి. ఇండివిజువల్గా ఒకరికో ఇద్దరు ఓహెచ్ అలా కుదరదు. ఇది ఓహెచ్ అనేది స్కూల్ మొత్తానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా లోకల్ హాలిడేస్ అని మీరు డిఫైన్ చేయలేం. మీ లోకల్ మన స్కూల్ మొత్తానికి ఆ ఊర్లో తిరునాళ్ళ జరగచ్చు, జాతర జరగచ్చు, లేదా ఉరుసు జరగచ్చు, లేకపోతే ఏదో తెప్పోత్సవం జరగచ్చు. సో ఇలా రకరకాల ఉంటాయి. అవి ఆ ఏరియాని బట్టి లేదా ఆ విలేజ్ మాత్రమే ఏదో ఫంక్షన్, అది మీ లోకల్ ఫెస్టివ్ అది ఏదైనా జరగచ్చు కాబట్టి అక్కడ వరకే ఇచ్చుకోవచ్చు. అది సో అది మీకే 5 optional holidays and 3 local holidays అనేది స్కూల్ మొత్తానికి మీరు వర్తింపజేయండి. అదేవిధంగా స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంస్ మిగతా టీచర్స్కి, మిగతా మీ కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి రిమైనింగ్ హెడ్ మాస్టర్స్ కూడా మీరు ఈ విషయాన్ని తెలియజేయవలసిందిగా మీకు అందరికీ కూడా కోరుతూ, మళ్ళీ డౌట్ రాకూడదు. వాట్సాప్లో అన్నీ కూడా మాకు వచ్చే డౌట్లు నీవే, ఈరోజు వర్షం వస్తుంది మీరు లీవ్ ఇచ్చుకోవచ్చా, ఇలాంటివన్నీ మా ఇలా అకాడమిక్ క్యాలెండర్లో డిఫైన్ చేయరు. మీ లోకల్ అడ్మినిస్ట్రేషన్, జిల్లా కలెక్టర్ గారు, డిఓ ఏవైతే నిర్ణయాలు తీసుకుంటే అవన్నీ ఉంటాయి తప్ప స్టేట్కి అంతా అప్లికబుల్ అయితే అకాడమిక్ క్యాలెండర్ మాత్రమే. సో మీరు ఈ విధమైనటువంటి ముందుకు తీసుకెళ్ళాలా. మన అదేవిధంగా మనకి ఈ వర్క్ బుక్స్ మీరు రాసిన తర్వాత కరెక్షన్ కూడా అది కూడా ఇంపార్టెంటే. అది కూడా ఆ దిశగా కూడా మీరు చూడండి.